ఈ వీడియోను శ్రద్ధగా వినండి, మీ మనసుకు శాంతి లభిస్తుంది. శ్రీమద్ భగవద్గీత అనేది ఒక గ్రంథం కాదు, అది మనిషి ఎలా జీవించాలో నేర్పే జీవన మార్గదర్శిని. ఈ గీత మనకు ధర్మం, కర్మ, ప్రేమ అనే మూడు గొప్ప పాఠాలను బోధిస్తుంది. భక్తులారా, భగవద్గీత పాత గ్రంథం కాదు, ఈరోజు మన జీవితానికి అవసరమైన దివ్య మార్గదర్శిని. ఈరోజు మనం భగవద్గీతలోని పది అమూల్యమైన బోధలను నేటి జీవితానికి ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం. ఈరోజు సమాజంలో మనమంతా ఫలితాల వెంటే పరుగులు తీస్తున్నాం. కాని శ్రీకృష్ణుడు చెబుతాడు, మనిషి ఫలితం కోసం కాదు, కర్మ చెయ్యడం కోసమే పుట్టాడు. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసినవాడే నిజమైన విజేత. మనిషి బాధపడేది పని ఎక్కువగా చేయడం వల్ల కాదు, ఫలితం తన చేతుల్లో లేకపోవడం వల్ల. నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే నీ దృష్టి ఫలితంపై కాదు, నీ చేతుల్లో ఉన్న పనిపై ఉండాలి. కర్మపై దృష్టి పెట్టిన మనసు ఆందోళనను కోల్పోతుంది. కోపం గురించి గీత ఇచ్చే బోధ చాలా స్పష్టం. కోపం మనిషిని నాశనం చేసే ద్వారం. ఈరోజు కోపం వల్ల కుటుంబాలు విడిపోతున్నాయి, సంబంధాలు తెగిపోతున్నాయి. అందుకే ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి. శాంతంగా ఉండటం బలహీనత కాదు, అది అత్యంత శక్తివంతమైన మానసిక నియంత్రణ. మనసు గాలిలా చంచలమైనది. మనసును అదుపులో ఉంచుకోకపోతే అది మనల్ని కామ క్రోధాల వైపు తీసుకెళ్తుంది. అది భయాలను నిజాల్లా చూపిస్తుంది. మనసును నీవు జయించిన రోజే బయట ప్రపంచం నిన్ను భయపెట్టలేకపోతుంది. మనసును జయించిన వాడే తన జీవితాన్ని జయించగలడు. ఇతరులతో పోల్చుకోవడం మన శాంతిని దోచుకుంటుంది. ఈరోజు సోషల్ మీడియా వల్ల ఇతరుల జీవితం చూసి మన జీవితం చిన్నదిగా అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, నీ ప్రయాణం నీదే, నీ సమయం నీదే. మోహం మనిషి దుఃఖాలకు మూలం. అతి మోహం బంధనంగా మారుతుంది. ప్రేమ ఉండాలి, కాని అతుక్కుపోవడం ఉండకూడదు. ఎప్పుడూ వంగిపోతూ ఉన్న మనిషిని ప్రపంచం వినయవంతుడిగా కాదు, బలహీనుడిగా చూస్తుంది. నీ హద్దులు నీవే గీయకపోతే ఇతరులు వాటిని తొక్కేస్తారు.
స్వాభిమానమంటే గర్వం కాదు, నీ విలువను నీవు గుర్తించుకోవడం. స్వాభిమానం లేకపోతే సమాజం మనల్ని తొక్కేస్తుంది. వినయం ఉండాలి, కాని ఆత్మగౌరవం కూడా ఉండాలి. నీవు నీతో నీవు ఓడిపోకపోతే ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు.
సమయం నీకు వ్యతిరేకం కాదు, నీకు శిక్ష ఇవ్వడానికి రాదు. నీ లోపల మార్పు రావడానికి సమయం నీకు అవకాశమిస్తుంది. త్వరపడే మనసే బాధపడుతుంది. సహనంతో పనిచేసే మనసే స్థిరమైన విజయం చూస్తుంది.
నీ మెదడు ఆవేశంలో ఉన్నప్పుడు నీ నోరు నిజం మాట్లాడదు, నీ గాయాలను మాట్లాడుతుంది. ఒక్క మాట సంబంధాన్ని నిర్మించగలదు లేదా శాశ్వతంగా పాడు చేయగలదు. నిశ్శబ్దం చాలాసార్లు అత్యంత తెలివైన సమాధానం. మన మాటలే చాలాసార్లు మన శత్రువులవుతాయి. ఒక్క మాట జీవితాన్ని మార్చగలదు లేదా జీవితాన్ని నాశనం చేయగలదు. అందుకే మాటల్లో నియంత్రణ చాలా అవసరం. భక్తి అంటే ఆలయానికి వెళ్ళడమే కాదు. నీ ఆలోచనలు శుద్ధంగా ఉన్నప్పుడు నీ మనసే ఆలయమవుతుంది. ఆచరణలేని భక్తి శాంతిని ఇవ్వదు. దైనందిన జీవితంలో ధర్మాన్ని ఆచరించడమే నిజమైన భక్తి. గీతను చదవడమే కాదు, గీతను జీవించాలి. చివరికు శ్రీకృష్ణుడు చెప్పిన అతి గొప్ప సంపద మనసు శాంతి. శాంతి లేకపోతే సంపద వృధా. శాంతి ఉంటే చిన్న జీవితం కూడా స్వర్గమే. నీకు అన్నీ ఉన్నా మనసు నిద్రపోకపోతే అది పేదరికమే. శాంతి అంటే సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల మధ్య కూడా స్థిరంగా ఉండగలగడమే. అది నేర్చుకున్నవాడే నిజమైన ధనవంతుడు. ఈ ఆలోచనలు మీ మనసుకు శాంతినిచ్చినట్లయితే కమెంట్స్లో జయశ్రీ రాధేకృష్ణ అని రాయండి. ఈ జ్ఞానదీపాన్ని మరిన్ని హృదయాల్లో వెలిగించడానికి ఈ వీడియోను షేర్ చేయండి. జయశ్రీ రాధేకృష్ణ.